పరమేశ్వరుడికి తుమ్మ పువ్వులంటే ఎందుకంత ఇష్టం? దానికి వెనుక ఉన్న రహస్యమేంటో తెలుసుకుందాం. కోరిన కోర్కెలను తీర్చే దేవుడు ఆ బోలాశంకరుడు. ఎవరైనా సరే శివలింగంపై కొన్ని నీళ్లు పోసి భక్తితో కన్నీళ్లతో పరమేశ్వర ఆదుకోవయ్యా అని వేడుకోగానే వెంటనే ఆదుకునే దేవుడు ఆ పరమేశ్వరుడు. ఈ సృష్టికి ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు. అలాంటి పార్వతీ పరమేశ్వరులను మనం నిత్యం ఆరాధిస్తూ ఉంటాం. పరమేశ్వరుడికి రెండు రకాలైన పుష్పాలను ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటున కూడా సమర్పించవద్దు. ఒకవేళ సమర్పిస్తే జీవితంలో ఎన్నో కష్టాలను నష్టాలను అనుభవించాల్సి వస్తుందంట. వెయ్యి తెల్ల జిల్లేడు పుష్పాలను తెచ్చి శివ సహస్రనామం చదివి శివలింగం పైన వేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో, ఒక గన్నేరు పుష్పాన్ని శివలింగం పైన పెడితే అంత ఫలితం వస్తుందని శాస్త్రం మనకు చెప్తుంది. వెయ్యి గన్నేరు పుష్పాలని శివ సహస్రనామం చదివి శివలింగం పైన పెడితే ఎంత పుణ్యం అయితే వస్తుందో, ఒక మారేడు దళం శివలింగంపై పెడితే అంత ఫలితం వస్తుంది. అలాగే ఒక బిల్వ పత్రాన్ని శివలింగం పైన పెడితే మూడు జన్మల పాపాలను శివుడు హరించి వేస్తాడంట. వెయ్యి బిల్వ దళాలను శివలింగం పైన వేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక తామర పువ్వును శివలింగం పైన పెడితే అంత ఫలితం వస్తుంది. అదే విధంగా వెయ్యి తామర పుష్పాలను శివలింగం పైన పెడితే ఎంత ఫలితం అయితే వస్తుందో అంత ఫలితం ఒక ఉమ్మెత్త పువ్వును శివలింగం పైన పెడితే వస్తుందని శాస్త్రం మనకు చెప్తుంది. వెయ్యి జమ్మి పువ్వులను శివలింగంపై పెట్టి పూజిస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక తుమ్మ పువ్వు పెడితే అంత ఫలితం వస్తుందని చెబుతున్నారు. పరమేశ్వరుడికి తుమ్మ పువ్వులంటే చాలా ప్రీతికరం. మారేడు పువ్వు కంటే కూడా తుమ్మ పువ్వు అంటే శివుడికి చాలా ఇష్టమని శివపురాణం మనకు చెబుతుంది. శివుడికి తుమ్మ పువ్వు ఎందుకు అంత ఇష్టం అనే దానిపై శివపురాణంలో ఒక కథ కూడా ఉంది. పూర్వం ఒక అటవీకుడు అడవిలో వెళ్తూ ఉన్నాడు. అతనికి శివుడంటే భక్తి. మార్గ మధ్యలో చలి ఎక్కువగా ఉండటం వల్ల ఆగిపోతాడు. అక్కడ శివలింగం ఉంటుంది. శివలింగానికి నమస్కారం చేసుకొని ఒక చోట తల దాచుకొని తన దగ్గర ఉన్న సంచిని కప్పుకొని నిద్రపోతాడు. మధ్యలో మెలకువ వచ్చి చలి వల్ల శివుడు కూడా వణుకుతాడనుకొని ఆ సంచిని శివలింగం పైన కప్పుతాడు. దాంతో శివుడు ప్రసన్నమై భక్తుడికి ఏం కావాలో అడుగుతాడు. తన పాదాలు ఎప్పుడూ శివుడి పైన ఉండాలని కోరుతాడు. అంటే శివుడు పాదాలు తనపై ఉండాలని అడగబోయి తడబడి అడుగుతాడు. అయినా కూడా శివుడు అతను కోరిన కోరికను ప్రసాదిస్తాడు. వచ్చే జన్మలో ఆ అటవికుడు తుమ్మ పువ్వుగా జన్మించి పాదాల రూపంలో ఉండి ఎప్పుడూ తనపై ఉండేలా కోరికను ప్రసాదిస్తాడు. అందుకే తుమ్మ పువ్వు పాదాల ఆకారంలో ఉంటుంది. ఈ రకంగా శివుడికి తుమ్మ పువ్వు అంటే ఎందుకు అంత ఇష్టం అనేది శివపురాణం మనకు చెబుతుంది. శివుడికి ఎన్ని పువ్వులతో పూజ చేసినా తుమ్మ పువ్వులతో పూజ చేయడం మర్చిపోవద్దు. కార్తీక మాసంలో శివుడికి తుమ్మ పువ్వులతో పూజ చేయడం చాలా శుభప్రదం. అంతేకాకుండా శివ పూజలో పొరపాటున కూడా బంతి పువ్వులను వాడకూడదు. మొగలి పువ్వులను కూడా శివుడికి అర్పించవద్దు. ఎవరైతే మొగలి పువ్వులతో గాని బంతి పువ్వులతో గాని పూజిస్తారో వారు జీవితంలో అష్ట కష్టాలను అనుభవిస్తారంట.